ఎగ్జాంపుల్ చెప్తా. అది అంత సీన్ ఉండింటే ఉమేష్ చంద్ర అనే ఆయన ఐపీఎస్ ఆఫీసర్ కడప ఎస్పీగా వచ్చాడు. ఒక ఫ్యాక్షన్ సంబంధించి కొంత ఒకరిని అరెస్ట్ లేదో జరిగితే రాజారెడ్డి డైరెక్ట్గా ఫోన్ చేశాడు ఆయనకు, ఎస్పీకే ఫోన్ చేసి ఏదో వాళ్ళు మాట్లాడాడు, వాళ్ళతో ఆయనతో మాట్లాడాడు. మాట్లాడి వాళ్ళ విషయంలో రిలీజ్ చేయాలని ఏదో కోరుతాడు కదా,
అవును.
కోరితే ఈయన అలా ఎలా కుదురుతుంది, వాళ్ళు తప్పు చేశారు, కేసు ఉంది, ఇవన్నీ ఏదో వాదించితే మేము చెప్పినప్పుడు మేము చెప్పింది నువ్వు చేయాలని మాట్లాడాడట రివర్స్గా.
ఓకే.
మాట్లాడితే మీరు ఎక్కడున్నారో చెప్పండి, 24 అవర్స్లో నేను ఎన్కౌంటర్ చేస్తాను ఆయన అన్నాడు. ఒక 2 రోజుల తర్వాత రాజశేఖర రెడ్డి గారు నన్ను పిలిపించారు కడపలో. ఏం చెప్పు అన్న. నాన్న లోపల ఉన్నాడు పక్క రూమ్లో, ఒకసారి వెళ్ళి మాట్లాడు అన్నాడు. సరే ఏమో లోపలికి పోయినా, పోతానే చేతి పట్టుకున్నాడు. పట్టుకుని నన్ను ఎన్కౌంటర్ చేస్తా అంటున్నాడు అయ్యా అన్నాడు. ఏం జరిగింది చెప్పు.
సో భయస్తుడు రాజారెడ్డి.
ఈయన వెనకబడి తిరుగుతున్నాడు, రాజశేఖర రెడ్డి వెనకబడి.